telangana లో పథకాల పండుగ. అవును, పథకాల పండుగ దసరా అయితే కాబోతుంది. telangana లోని పెండింగ్ స్కీముల అమలుకు రెడీ చేస్తున్నారు. ఆర్థిక భారాలపై వివరాలు సేకరిస్తున్న రాష్ట్ర ప్రభుత్వం. విజయదశమి నాటికి ఇక్కడ విమర్శకులు పని లేకుండా అంటే చేసేందుకు పథకాలన్నీ అమలు చేయాలని telangana ప్రభుత్వం భావిస్తోంది. ఎన్నికల సందర్భంగా కాంగ్రెస్ ప్రజలకు ఇచ్చిన గ్యారెంటీలను ఒక్కొక్కటిగా అమలు చేసుకుంటూ వస్తున్న సర్కారు ఇప్పుడు విజయదశమి నాడు మొత్తం పథకాలన్నీ కూడా పేద పథకంలో అంటే అన్ని పథకాన్ని కూడా అమలు చేయాలని చెప్పేసి భావిస్తుందన్నమాట. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఇక్కడ మనం గమనించాల్సిన అన్ని అతి ముఖ్యమైన పథకం ఏంటంటే ఆసరా పెన్షన్లు అనమాట. ఎందుకంటే గతంలో ఆసరా పెన్షన్లు మీరు చూసుకున్నట్లయితే ఆసరా పెన్షన్లు 4000 అదేవిధంగా 6000కు పెంచుతామని చెప్పారు. ఇక్కడ మీరు చూడొచ్చు, పింఛను 4000కు పెంపు కార్యక్రమాలకు శ్రీకారం చుట్టాల్సి ఉందన్నమాట. ఇప్పటికే దీనికి సంబంధించి ఎప్పుడు పెంచుతారా ఎప్పుడు పెంచుతారని అడుగుతున్నారు. అదేవిధంగా మనకి రైతులకు సంబంధించి రైతు భరోసాకు సంబంధించి కూడా నిధులు అయితే ఇవ్వాలి. దాంతోపాటు మహిళలకు నెలకు 2500 రూపాయల చొప్పున కూడా ఇవ్వాలన్నమాట. మహిళలకు నెలకు 2500 చొప్పున, రైతులకు కౌలు రైతులకు ఎకరానికి 15,000 రూపాయల చొప్పున, కూలీలకు 12,000 రూపాయల చొప్పున, వరి క్వింటాలకు బోనస్ 500 రూపాయల చొప్పున రైతు భరోసా కార్యక్రమాన్ని ఇంకా అమలు చేయాల్సి ఉంది. అదేవిధంగా ఇల్లు లేని పేదలకు స్థలం 5 లక్షల రూపాయల చొప్పున, స్థలంతో పాటు 5 లక్షల రూపాయల చొప్పున ఇవ్వాలి. విద్యార్థులకేమో 5 లక్షల రూపాయలు విద్యా భరోసా కార్డును అయితే ఇవ్వాలి. పెన్షన్లు కూడా పెంచాలన్నమాట. సో ఈ విధంగా దాదాపు ఈ ఆరు పథకాలకు సంబంధించి మనకి అమౌంట్ అయితే పెంచాలి. అవన్నీ కూడా ఇప్పుడైతే పెంచబోతుందన్నమాట telangana సర్కారు. దసరా దాటిన వెంటనే ఈ పథకాలన్నీ కూడా అమలు చేసేందుకు అయితే రెడీ అవుతుంది. ఇదో good news అని చెప్పుకోవచ్చు. సంక్షేమ పథకాలకు సంబంధించి ఏ సమగ్ర సమాచారం అన్నా కూడా అందరికంటే ముందు మన ఛానల్ ద్వారా అందించడం అయితే జరుగుతుంది. అందువల్ల ప్రతి ఒక్కరూ ఒక లైక్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతున్నారు.